ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తీరానికి సమీపిస్తోంది మొంథా తీవ్ర తుఫాన్. గడిచిన 6 గంటల్లో 12 కిలోమీటర్ల వేగంతో మొంథా పయనించింది. మచిలీపట్నానికి 70 కిలోమీటర్లు, కాకినాడకు 150 కిలోమీటర్లు, ఇక విశాఖకు 250 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. సాయంత్రం లేదా రాత్రికి తీరం దాటనుంది తుఫాను. మచిలీపట్నం, కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఏపీ, యానాం, దక్షిణ ఒడిశాకు ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ అయింది. ఏపీ వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. రేపు కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీ, తెలంగాణ, ఒడిశాకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక రేపు ఉదయం లోపు ఆకస్మిక వరదలొచ్చే ప్రమాదం ఉంది. గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ప్రకాశం, నెల్లూరు, శ్రీకాకుళం, విశాఖ, విజయనగరంలో ఆకస్మిక వరదలు వచ్చే ఛాన్స్ ఉందని, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మంలో ఫ్లాష్ floods వచ్చే అవకాశం ఉందని, ఇటు ఒడిశాలోని గజపతి, గంజాం జిల్లాల్లో కూడా ఆకస్మిక వరదలు రావచ్చని అధికారులు తెలిపారు. మొంథా తీవ్ర తుఫానుగా మారి ఏపీ వైపు దూసుకొస్తోంది. తీరం గుండెల్లో డేంజర్ బెల్స్ మోగిస్తోంది. కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు బీ అలర్ట్. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, TV9 మీకు ఆ జాగ్రత్తలను వివరిస్తోంది. ముందుగా మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దు. ఇక తీర ప్రాంతవాసులు బీచ్ల వైపు అసలే వెళ్ళొద్దు. మరోవైపు ఇటు పర్యాటకులు ఈ 3 రోజుల పాటు తీర ప్రాంతాల్లో షికార్లు మానుకోండి. మరోవైపు చెట్లు, కరెంటు స్తంభాలకు దూరంగా ఉండండి. శిథిలావస్థకు చేరిన ఇళ్లల్లో ఉండకుండా అక్కడి నుండి వేరే ప్రదేశ సేఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి. ఇక మీ ఇంటిలో తలుపులు, కిటికీలను పరిశీలించి అవసరమైతే మరమ్మతులు చేయించండి. ఇక రెడ్ అలర్ట్స్ ఉన్న ప్రాంతాల్లో అత్యవసర సర్వీసులు తప్ప అన్ని బంద్. రెస్క్యూ టీమ్స్ కి సహకరించడం మీ బాధ్యత. మరోవైపు లోతట్టు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి. తుఫాను తీవ్రత తగ్గే వరకు ఇళ్లలో నుంచి బయటికి రాకూడదు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయొద్దు. 2-3 రోజులకు అవసరమయ్యే ఆహార పదార్థాలను సమకూర్చుకోండి. ఇంట్లో సరిపడా తాగునీరు ఉందో లేదో ముందే చూసి పెట్టుకోండి. పిల్లలకు అవసరమైన పాలు, పెద్దలకు అవసరమైన మెడిసిన్స్ స్టోర్ చేసుకోండి. కరెంటు సరఫరా నిలిచిపోతే ప్రత్యామ్నాయం కోసం కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, టార్చ్ లైట్స్, బ్యాటరీస్ అందుబాటులో ఉంచుకోండి. ఇక తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటే పవర్ మెయిన్ స్విచ్ ని, గ్యాస్ ని ఆఫ్ చేసేయండి. మరోవైపు రూమర్లను నమ్మకండి, పుకార్ల వ్యాప్తికి దోహదపడకండి. ప్రభుత్వ సలహాలు, సూచనలు తప్పక పాటించండి. అవసరమైతే ఎమర్జెన్సీ నంబర్లు 112 లేదా 1070కి కాల్ చేయండి. ఇక మొంథా తుఫాన్ పై మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం TV9 weather centre ని ఫాలో అవ్వండి.
సో అది గడిచిన 6 గంటల్లో 12 కిలోమీటర్ల వేగంతో మొంథా పయనిస్తూ ఉంది. మచిలీపట్నానికి 70 కిలోమీటర్లు, కాకినాడకు 150 కిలోమీటర్లు, ఇక విశాఖకు 250 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది.